ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ మరియు ఎన్ఆర్ఐ కమ్యూనిటీస్ కలిసి కాంగ్రెస్ విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. న్యూ జెర్సీలో జరిగిన ఈ వేడుకల్లో తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి శుభాకాంక్షలు అందించారు.
నమస్కారం అండి. నా పేరు Ram Gadula, IOC USA Telangana chapter chairman. ఈరోజు ఇక్కడ న్యూ జెర్సీలో రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్లో Indian Congress, Indian Overseas Congress plus మరియు NRI communities together are celebrating the victory of newly formed Congress government in Telangana.
మీ వ్యూలో ఏప్రిల్లో జరిగే ఎంపీ ఎలక్షన్స్ పై
డెఫినెట్గా ప్రభావం పడుతుంది. మనం ఏదైతే తెలంగాణలో చూసాము, ఒక సింహం వలె రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్లో రావటం అయితేనేమి, పిసిసి పదవి పొందడం అయితేనేమి, అందరినీ అన్ని వర్గాలను కలుపుకొని అన్ని సమీకరణాలను ఇది చేసుకొని ఒక సింహం వలె గర్జించి మనకి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చారు రేవంత్ రెడ్డి గారు. సో డెఫినెట్లీ దీని ప్రభావం చాలా వరకు మన ఏప్రిల్లో జరిగే మన ఈ 2024 ఎలక్షన్స్లో డెఫినెట్గా పడుతుంది. అండ్ డెఫినెట్లీ రేవంత్ రెడ్డి గారి సహాయంతో చాలా మటుకు మేము కాంగ్రెస్ సీట్స్ పార్లమెంట్ కోసం ఇస్తాం మేము.
హలో అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా TV9 Telugu ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు. నేను మీ నిరంజన్ శృంగవరపు, ప్రస్తుత తానా తెలుగు అసోసియేషన్ ఆఫ్ నార్త్ అమెరికా అధ్యక్షుడిని. రేవంత్ రెడ్డి గారి పాలన నిజంగా ఆయన ప్రజాపాలన అని చెప్పి చెప్తా ఉన్నారు. డెఫినెట్గా ఆయన జనంతో మమేకమవుతున్న తీరు కావచ్చు, సో ప్రజల కష్టాలని అలాగే ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఆయన రెస్పాండ్ అవుతున్న తీరు మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది.
నా పేరు రమేష్ చంద్ర, తెలంగాణ ఎన్ఆర్ఐ కమ్యూనిటీ తరఫున ఈరోజు నా పక్కన రాజేశ్వర్ రెడ్డి గారు తెలంగాణ చాప్టర్ ప్రెసిడెంట్ ఉన్నారు. అందరం కలిసి ఈరోజు ఫిబ్రవరి 3 తెలంగాణ లోపల కాంగ్రెస్ గెలిచింది కనుక ఆ విక్టరీ సెలబ్రేషన్ చేస్తున్నాం. ఒక 1000 మంది దాకా ఇప్పుడు దాకా వచ్చినారు.
నా పేరు రాజేశ్వర్ గంగసాని రెడ్డి. నేను Indian Overseas Congress Telangana president. Been working president for last 6 years. Two times they renewed Sam Pitroda. Third time we made to victory in Telangana.
Overseas Congress తరఫున రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్ న్యూజెర్సీలో విక్టరీ సెలబ్రేషన్స్, తెలంగాణ కాంగ్రెస్, తెలంగాణలో కాంగ్రెస్ విజయాన్ని సెలబ్రేట్ చేస్తూ విక్టరీ సెలబ్రేషన్స్ ఆర్గనైజ్ చేశాము ఓవర్సీస్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో. మీకు అందరికీ తెలిసిందే, తెలంగాణ ప్రజలు 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ ఇచ్చిన 10 ఏళ్ల తర్వాత, సోనియమ్మ దీవెనలతో తెలంగాణ ఇచ్చిన 10 ఏళ్ల తర్వాత మళ్ళీ మా దిక్కు మా ప్రజలు మా కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. మేము చాలా ప్రజలకు, ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలకు మేము thank you చెప్తున్నాం.